హిందూపురం ఈ నియోజకవర్గం అంటేనే తెలుగుదేశం పార్టీకి కేర్ ఆఫ్ అడ్రస్. నందమూరి తారక రామారావు గారు అప్పట్లో హిందూపురం నుంచి, అలాగే వరుసగా అప్పట్లో ఎన్టీఆర్ గారు 3 సార్లు గెలిచారు ఎమ్మెల్యేగా. ఇప్పుడు ఆయన రికార్డుని ఆయన కొడుకే బదలు కొట్టారు. ఎవరు? నందమూరి బాలకృష్ణ. 4 సార్లు గెలిచారు మొన్న గెలుపుతో. అంటే ఇంకా హిందూపురంలో తెలుగుదేశం పార్టీ జెండా తప్ప వేరే జెండా ఎగరదు. అంటే వరుసగా 7 సార్లు ఆ స్థానాన్ని కైవసం చేసుకున్న ఘనత అయితే తెలుగుదేశం పార్టీకి దక్కింది. అయితే ఇప్పుడు ఆ స్థానం నుంచి బాలయ్య తప్పుకోబోతున్నారా అనే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే వరుసగా 2014, 2019, 2024 ఎన్నికల్లో గెలిచి సత్తా చాటుకున్నారు అన్స్టాపబుల్ బాలయ్య. ఇప్పుడు ప్రధానంగా ఆయన ప్లేస్లో ఆయన సతీమణి రంగంలోకి దిగబోతున్నారు అనేది, అది కూడా Chandrababu గారి నోటి నుంచే వినిపించింది అనేది. ఎందుకంటే ఇక బాలయ్య తప్పుకొని తన భార్యకి అప్పచెప్పబోతున్నారు ఆ సీటు అనేది, తన సతీమణి వసుంధరకి ఇవ్వమని అడుగుతున్నారు అంటూ హిందూపురం టికెట్ అనేది ఒక చర్చ. అలాగే మొన్న మధ్య Lokesh గారు కూడా అన్నారు, ఎక్కువ సార్లు వరుసగా 3 సార్లు గెలిచిన తర్వాత వేరే వాళ్ళకి ఆ స్థానం ఇవ్వాలి, ఇంక ఒక వ్యక్తే కంటిన్యూ అవ్వకూడదు అనేది. అటువంటి లెక్కలు, అలాగే సీనియర్లను పక్కన పెట్టి కొత్త వారికి ఆ స్థానాలని దక్కబెట్టాలి అనే ఆలోచన కూడా నారా Lokesh గారి నోట వినిపించిన నేపథ్యంలో ఇప్పుడు అంటే ఇది నిజమా లేదంటే ఆమెను మెప్పించడానికి మాట్లాడారా ఏంటనేది తెలియదు. కానీ ప్రస్తుతం అయితే మొన్న మధ్యన మాట్లాడినప్పుడు కూడా బాలయ్య గారు కూడా అక్కడే ఉన్నారంట. ఆయన ఇమ్మీడియట్గా కలెక్ట్ చేసుకుని అయితే 2 టిక్కెట్లు ఇవ్వండి అని కూడా సరదాగా జోక్ చేశారు అనేది, దానికి Chandrababu గారు బదులిస్తూ కుటుంబానికి ఒక్క టిక్కెట్టే ఇస్తాము అని చెప్పి నవ్వుతా సమాధానం ఇచ్చారు అనేది. ఇదంతా మరి ముందుగా ప్రిపేర్ చేస్తున్నారా ఏంటో తెలియదు. కానీ వాస్తవానికి మరి బాలయ్య గారు ఉండగా ఆమె వచ్చి పోటీ చేస్తారంటే మేబీ చేయకపోవచ్చు. కాకపోతే సరదాగా జరిగిన సిచ్యువేషనే ఇప్పుడు సీరియస్గా ట్రోల్స్ అయితే నడుస్తున్నాయి. హిందూపురం నుంచి బాలయ్య తప్పుకోబోతున్నారు, ఆయన సతీమణి రంగంలో దిగబోతున్నారు వసుంధర అనేది. కాకపోతే అది ఎంతవరకు వాస్తవం అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు, కానీ ఆ చర్చ అయితే నడుస్తుంది. కానీ హిందూపురంలో తెలుగుదేశం పార్టీ తరపున ఎవరు రంగంలోకి దిగినా గెలుపు అయితే గ్యారంటీ అనేది ఆ పార్టీదేమో.